ఐబొమ్మ నిర్వాహకుడు రవి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రహ్లాద్ అనే వ్యక్తి డాక్యుమెంట్లను రవి దొంగలించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రహ్లాద్ వెల్లేలా పేరిట రవి పాన్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్లు తీసుకున్నాడని భావిస్తున్నారు పోలీసులు. ప్రహ్లాద్ తన రూమ్మేట్ అని గతంలో రవి పోలీసులకు చెప్పాడు. దాంతో బెంగళూరు నుంచి ప్రహ్లాద్ను పిలిపించి విచారించారు పోలీసులు. కస్టడీలో ఉన్న రవి ఎదుటే ప్రహ్లాద్ను పోలీసులు విచారించారు. అయితే రవి ఎవరో తనకు తెలియదని పోలీసులకు తెలిపాడు ప్రహ్లాద్. కానీ తన పేరుతో రవి పాన్ లైసెన్స్ తీసుకున్నట్లు తెలిపి తెలిసి షాక్కు గురయ్యానని ప్రహ్లాద్ తెలిపాడని సమాచారం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ప్రహ్లాద్ ఎవరు? ప్రహ్లాద్ కి నును అలాగే ఇప్పుడు ఐబొమ్మ రవికి ఉన్నటువంటి సంబంధం గురించి పోలీసులు ఏం చెప్తున్నారు?
ఐబొమ్మ రవి కేసుకు సంబంధించి కూడా ఈ రోజు ఒక కీలక పరిణామం సృష్టిస్తున్నట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా ఇతడు ప్రహ్లాద్ పేరుతో ఇటు పాన్ కార్డు తో పాటు చాలా ఆర్థిక లావాదేవీలు చేసినట్టు ఇప్పటికే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించిన నేపథ్యం అతడు ప్రహ్లాద్ పేరిట ఉన్న పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ తో పాటు కొన్ని ఇప్పటికే గుర్తించి ప్రహ్లాద్ సంబంధించిన నేరుగా ఈరోజు విచారణకు తీసుకొచ్చి ఇతన్ని అయితే బెంగళూరు నుంచి ప్రహ్లాద్ను పిలిపించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇతడు ప్రహ్లాద్ ఎవరో తెలియదని చెప్పినట్టుగా, రవి ఎవరో ప్రహ్లాద్ తనకి ఎవరో తెలియనట్టుగా చెప్పారు. దీన్ని బట్టి చూస్తే ఇతడు ప్రహ్లాద్ పేరుతో ఉన్న ఒక ఐడెంటిటీని ఇతడు చోరీ చేసి అతడు తమ వ్యక్తిగత అవసరాల కోసం కూడా వినియోగించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఐబొమ్మ రవి కేసుకు సంబంధించి ముందు నుంచి కూడా ప్రహ్లాద్ తో పాటు గతంలో ఇతడితో కలిసి ఉన్న స్నేహితుల వద్ద నుంచి కూడా కొన్ని డొమైన్లు కొనుగోలు చేసినట్టుగా ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు గుర్తించిన నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే నేరుగా బెంగళూరులో ఉండి ప్రహ్లాద్ పేరుతో వ్యవహారం నడిపిస్తున్న అతనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు ఇమ్మడి రవి ముందు నుంచి కూడా ప్రహ్లాద్ ని విచారణ చేసుకొని ప్రహ్లాద్కి ఐబొమ్మ రవికి ఎలాంటి సంబంధం లేనట్టుగా ఈ రోజు విచారణ తెలిసిన నేపథ్యంలో కొంత కీలక పరిణామమే చోటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఫేక్ సర్టిఫికెట్లతోటి అతడు ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఇతర సంబంధించిన చాలా వ్యవహారాలన్నీ ప్రహ్లాద్ పేరుతో నడిపినట్టుగా హైదరాబాద్ పోలీసులు గుర్తించారు. తెలుగు.
ఓకే కిరణ్.